Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. నేను అందరికి కూడా మరొకసారి ధన్యవాదములండి. నిన్న నేను చేసిన వీడియోకి చాలామంది చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. బాగా చెప్పావమ్మా, బాగా చేసావమ్మా, ఇలా నువ్వు చెప్పింది మిగతా వాళ్ళందరూ చెప్పింది కూడా కొంచెం ఇదైతే ఆ తల్లి మాట వాళ్ళకి కొంచెమైనా కనికరం వచ్చి ప్రెగ్నెంట్ లేడీకి పాపం ఇలా అయింది, తెలిసి చేసిందో తెలియక చేసిందో మొత్తానికి ఏదో చేసింది కదా, కనీసం తనకి ఇంకెవరో ఇద్దరే ఇదైపోయారు అన్నారు కదా ఆవిడ, వాళ్ళకి కూడా కొంచెం ఆమె తరపున సపోర్ట్ చేసి వాళ్ళకి ఎంతో కొంత అంటే వాళ్ళు పోగొట్టుకున్న మనీ వెళ్తే బాగుండని ప్రతి ఒక్కరు నాకు కామెంట్స్ పెట్టారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పోనీలే అమ్మ, ఎలాగైనా ఆమెకి ఎంతో కొంత కనికరం వచ్చి వాళ్ళకి కూడా చేస్తే బాగుంటుంది అన్నారు. నేను కూడా అలాగే అనుకుంటున్నాను. తల్లిమాట ఛానల్ వాళ్ళకి అమ్మ ఇప్పటికైనా మీరు కొంచెం కనికరించి వాళ్ళ మీద కొంచెం జాలి చూపించండి అమ్మ. ఓకే, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఆషాఢ మాసం, శ్రావణ మాసం రెండు వచ్చేస్తున్నాయి. మెయిన్ మన మహిళలకు ఆషాఢ మాసం ఆషాఢ మాసం ఆఫర్లు, saris, one gram gold gold next మన శ్రావణ మాసంలో కూడా సారీసు, వాటి కోసమే కదా ఆషాఢ మాసం ఆఫర్స్ అన్ని కూడా శ్రావణ మాసంలో కట్టుకోవడానికి మన వరలక్ష్మి అమ్మవారి పూజల కోసమే కదా ఇప్పుడు ఈ ఆఫర్స్ కానీ ఏవైనా కూడాను. మరొకసారి చెప్తున్నాం, ప్రతి ఒక్కరూ కూడాను ఇప్పుడు చాలా ప్రమోషన్స్ వస్తాయి. అది తక్కువ, ఇది ఎక్కువ, అది అలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది, మీరు ఎవ్వరి మాట నమ్మొద్దు. మీకు ఏది జెన్యూన్గా అనిపిస్తే దాని ప్రకారం వెళ్ళండి. మీకు నచ్చితేనే ఐటెం పర్చేజ్ చేయండి. ఆ యూట్యూబర్ చెప్పారు, ఈ యూట్యూబర్ చెప్పారు అనేసి నువ్వు మీరు మాత్రం ఎవ్వరు కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు. అందుకే అవి కాకపోతే మనం ఏ ఊర్లో ఉంటే మనకు షాపులు ఉండవా? మనం కొనుక్కోలేమా? అక్కడి నుంచి వస్తేనే వాళ్ళు చెప్తేనే బ్రహ్మాండమైన సారీసా? మన లోకల్లో ఉన్న బ్రహ్మాండమైన సారీస్ కాదా? ఏ ఐటమ్ అయినా గోల్డ్ అయినా ఏదైనా ఎక్కడైనా ఒకటేనండి. మీరు ఒక పది షాపులు తిరగండి. ఏది ఒక షాప్లో మన లేడీస్ ఎప్పుడూ సాటిస్ఫై అవ్వం, పది షాపులు తిరగాలి. తీరా చూస్తే ఫస్ట్ ఎక్కడ చూస్తే మళ్ళీ అక్కడికే వస్తాం. అది మన లేడీస్ తాలూకా నైజం, ప్రతి ఒక్కరే తెలుసు. నెక్స్ట్ వాళ్ళు కట్టిన చీరలు మనకు నచ్చవు అంటే మన దగ్గర మాత్రం సారీ ఉండాలి. ఇంకో దగ్గర తీస్తే అబ్బబ్బా ఆల్రెడీ ఒక దగ్గర వాడేశారన్న ఫీలింగ్తో చాలామంది లేడీస్ ఉంటారు. కాబట్టి మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి.
ఎవ్వరు కొనమని ప్రమోషన్స్ చేసినా కూడా మీరు అవి ఏమి నమ్మొద్దు. మీకు జెన్యూన్ అయితే కొనుక్కోండి, లేకపోతే వద్దు. కొనుక్కున్న తర్వాత మళ్ళీ ఫీల్ అవ్వద్దు, అలా చేశారు ఇలా చేశారు మాత్రం చేయొద్దు. ఆల్రెడీ చాలా ఫేస్ చేస్తాం, ఇప్పుడు యూట్యూబ్ నుండి ఇవే ఫేస్ చేస్తాము. మీకు ఎక్కడే నచ్చితే కొనండి, లేకపోతే వద్దు. అది మాత్రం ప్రతి ఒక్కరు మైండ్లో పెట్టుకోండి. తక్కువ కాస్ట్కి వస్తాయా ఎక్కువ కాస్ట్కి వస్తాయా సంగతి తర్వాత, మీకు నచ్చితేనే, తర్వాత పోయినా కూడా బాధపడొద్దు. అలా అనుకుంటే ముందుకు ఒక అడుగు వేయండి. నెక్స్ట్ గోల్డ్. ప్రజెంట్ డేస్లో అయితే గోల్డ్ కొనుక్కోవడం అంటే ఒక మధ్యతరగతి వాళ్ళకి చాలా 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 కష్టం. అలాగని ఆడంబరాలకు పోయి అప్పులు చేసి మాత్రం ఏమీ కొనొద్దు. వరలక్ష్మి అమ్మవారు మీరు మనస్ఫూర్తిగా ఒక గాజులు, పళ్ళు, కాయలు, పువ్వులు పెట్టినా కూడా, ఒక జాకెట్ ముక్క పెట్టినా కూడా అమ్మవారు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఇన్ని పెట్టాలి, అమ్మవారిని ఎంత పూజించేయాలి, ఇన్ని రకాల వంటలతో పూజించేయాలి, ఎంత కాస్ట్లీ సారీ అమ్మవారికి పెట్టాలి, మనం ఎంత కాస్ట్లీ సారీ కట్టుకోవాలి, ఎంత గోల్డ్ మాత్రం ఉండాలి, ఆ బంగారు పుష్పాలతోనే పూజ చేయాలి అని ఎవ్వరు ఏమీ అనుకోవద్దు. మన స్తోమత తగ్గట్టు మనం చేసుకోవాలి. ఒకరిని చూసి ఎప్పుడు కూడా మనం ఇది అవ్వకూడదు. ఇప్పుడు వచ్చిందా ఈ సీజన్లోని ఇంకా ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పెట్టేస్తారు, ఆవిడ కొనేసింది, ఈవిడ కొనేసింది, వాళ్ళు కొనేసారు, మనం కొనలేదని ఇంట్లో భర్తలు అయితే టార్చర్ పెడతారు. ఎందుకంటే ప్రతి ఇంట్లో జరిగేదే ఇది. ప్రజెంట్ జరుగుతూ అన్నీ ఆలోచించుకొని మన హస్బెండ్ ఎలా చెప్తే తన స్తోమత తగ్గట్టే, మన స్తోమత కాదు మన హస్బెండ్ స్తోమత తగ్గట్టే మనం ముందుకు వెళ్ళాలి. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. గొప్పలకు పోతే ఎప్పుడు ముప్పులు వచ్చేది మనకే. మీ ఇంట్లో మీకు తగ్గట్టుగా చేసుకోవాలనుకుంటున్నాను. నెక్స్ట్ ఈ పెయిడ్ ప్రమోషన్స్ అనేవి ఒక రెండు రోజులు ఆగుతారండి, మూడో రోజులు కామన్ కంటిన్యూ అయిపోతాయి. ఏమైనా అంటే మేము కొనమని చెప్పామా, మేము చూడమని చెప్పామా అనే మాటలు వస్తాయి. మనము ఏదైనా ఒక ప్రోగ్రాం చూసినా, ఒక ఛానల్ చూసినా, చూసిన చూసినంత వరకే ఉండాలండి. అందులో మంచి మాటలు వస్తే అవి మీరు అమలుపరచండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. కాబట్టి ఇప్పుడు ఆషాఢాలు శ్రావణాలు వస్తున్నాయని ఆఫర్స్, సేల్స్ ఇవి చాలా ఉంటాయి. ప్రతి ఒక్కరు ప్రమోషన్ చేస్తారు, అక్కడికి వెళ్ళండి ఎక్కడికి వెళ్ళండి అంటారు. మనం ఒక ఊర్లో ఉండి మనం ఏమో హైదరాబాద్లో ఇప్పుడు వెళ్ళిపోలేం కదా, అంటే ఆన్లైన్ ద్వారా పంపించేస్తారు అంటారు. అవన్నీ ఎందుకండి, ఈ రోజులు లేని మోడల్సా ప్రతి ఊర్లోనూ ఉంటాయి.
ప్రతి ఒక్కరు ఇది గమనించి మన స్తోమత తగ్గట్టు మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం అనేది ఎవరి స్తోమత తగ్గట్టు అది చేసుకోండి. ఒకరు అది పెట్టారు, ఇది పెట్టారు, అది చేశారు, ఇది చేశారు మాత్రం ఎప్పుడు కంపారిజన్ చేయకండి. వాయినాల విషయాలకు కూడా ఇప్పుడు గిఫ్ట్ బాక్స్లు వచ్చాయి, అవి వచ్చాయి, ఇవి వచ్చాయి అంటారు. మనమైతే నాకు తెలిసినంత వరకు అండి, పూర్వపు రోజుల నుంచి అయితే అనుకోండి కొమ్ము శనగలు ఇచ్చేవారండి. కొమ్ము శనగలు కొమ్ము శనగలు ఇస్తే చాలా మంచిదంట. ఇప్పుడు ఏంటంటే కొమ్ము శనగలు, పళ్ళు, అరటిపళ్ళు ఒక రెండు, ఆకు చెక్క, పసుపు, కుంకుమ చాలు. జాకెట్ ముక్కలు కూడా ఇస్తున్నారు, అంతవరకు చాలండి. ఏ గిఫ్ట్ బాక్స్లు అంటారు ఇవంతా ఏంటంటే స్టీల్వి, నెక్స్ట్ ఇనుపవి ఇవన్నీ ఉంటాయి, ప్లాస్టిక్వి, ఇవన్నీ వేస్ట్ అండి నా దృష్టిలో అయితే మాత్రం. అంటే ఎవరిష్టం వాళ్ళది, మనం ఎవరిని ఇచ్చేయడం కాదు, ఎంత సింపుల్ చేసుకుంటే అంత మంచిది. నెక్స్ట్ ఈ పూజలంటే సగం వీడియోసేనండి. తెల్లవారి లేచినప్పటి నుంచి మన కుకింగు, నెక్స్ట్ మన డ్రెస్సింగు, నెక్స్ట్ అమ్మవారి అలంకరణ అవన్నీ అవుతాయి. కరెక్టే, ప్రతి ఒక్కరూ చేసుకుంటాం. ఏది చేసినా కూడా కొంచెం అమ్మవారిని దృష్టిలో పెట్టుకొని అంత ఇంపార్టెన్స్ పెట్టి ఇవ్వకుండా అమ్మవారి కొరకే మనం పూజ సంతృప్తిగా చేసుకొని, మీ అవకాశం అంటే ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకుని, వీడియోల కోసమే పూజలు అన్నది చేయకండి. పూజ చేశాక మీకు అవకాశం ఉంటే వీడియో తీసుకుని పెట్టుకోండి. దయచేసి ఆ వరలక్ష్మి అమ్మవారి తాలూకా ప్రతి ఒక్క ఆశీర్వాదం మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరు ఎలాంటి ఇబ్బందులు పడకండి, ఎవరు ఆఫర్స్ కోళ్ళకు వెళ్ళకండి. మీకు ఈ యూట్యూబర్స్ ఎవరో ప్రమోషన్ చెప్తే ఆ వాటి జోలికి కూడా వెళ్ళకండి. మీకు మీ ఊర్లో ఏం దొరికితే అవి కొనుక్కోండి. మీకు అంతగా ఇంకా ఇంట్రెస్ట్ అయితే కొనుక్కున్న తర్వాత శుభ్రంగా ఉండిపోండి, అది బాగున్నా బాగాలేకపోయినా మళ్ళీ మీరు ఇబ్బందులు పడకండి. నాకు తెలిసి తక్కువలో ఏవో తేల్చుకోండి, మరి ఎక్కువగా కాస్ట్లు పెట్టుకొని ఏమీ కొనుక్కోవద్దు. చాలా సింపుల్గా ఈ ఆషాఢ మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ పూజలు పునస్కారాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఏ మహిళ కూడా ముందు ముందు ఇంకెలాంటి ఇబ్బంది పడకూడదని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ చంద్రకళ.